శ్రీవల్లి కోసం చందు చేసిన పది లక్షల అప్పు గురించి వడ్డీ వ్యాపారి రామరాజుతో చెప్పడంతో ఒక్కసారిగా కథలో ఊహించని మలుపు. తన పెద్ద కొడుకు మీద ఎంతో నమ్మకం పెట్టుకున్న రామరాజుకి ఇదొక పెద్ద షాక్ అనే చెప్పాలి. మరోవైపు ఇంట్లో ఒక పెద్ద సునామీయే జరుగుతోంది. ఎక్కడ తన గురించి, తన కుటుంబం గురించి నిజాలు అనేవి బయటపడిపోతాయో అని వల్లి ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటుందన్నమాట. అయితే నర్మదకి ప్రేమకి ఇప్పుడు అసలు విషయం ఆల్మోస్ట్ తెలిసిపోయినట్టు ఉందన్నమాట. ఎలా అంటే వాళ్ళు మాట్లాడుకోవడం విన్న నర్మద ప్రేమలు ఇద్దరు కలిసి శ్రీవల్లి చెల్లిని పట్టుకొని తనకున్న మేకప్ పిచ్చితో తనతో ఎలా అయినా నిజాలు చెప్పించాలని చూస్తారు ఈ ఎపిసోడ్ ఈ రోజు ఎపిసోడ్లో. అయితే ఆ అమ్మాయి ఆల్మోస్ట్ చెప్పే టైంకి ఇక గుర్తుకొచ్చి మా నాన్న బిజినెస్ అని అది ఇది అని అంటది. ఫస్ట్ ఏమో ఇడ్లీ వ్యాపారం అది ఇది అని చెప్పి తర్వాత బిజినెస్ అది ఇది అని చెప్పేస్తుంది అనమాట. ఎంత కవర్ చేసుకున్నా కూడా నర్మదా ప్రేమాలు తన అబద్ధం చెప్తున్న విషయం అయితే తెలుసుకుంటారు. ఇలా కాదు, మీ అడ్రస్ ఎక్కడో అది చెప్పు అంటే మీరు అంతకుముందు ఒకసారి వచ్చారు కదా, మరలా ఇలా అడుగుతున్నారు ఏంటి అని అంటూ ఉంటే ఊరికే ఎప్పుడైనా రావడం కోసం అలా అడుగుతున్నావులే అని చెప్పని అడ్రస్ చెప్పించుకుంటారనమాట. అయితే ఈ విషయం మొత్తం శ్రీవల్లి భాగ్యంకి ఫోన్ చేసి చెప్తుంది. అమ్మోయ్ ఏం చేయాలో నాకు అర్థం కావడం లేదే, నా కాపురం కూలిపోయే పరిస్థితికి వచ్చేసింది, ఏం చేద్దాం అంటావే అంటే నువ్వేం భయపడకు, నువ్వు కదా చేసుకుంది అప్పు, నువ్వే ఏదో ఒకటి చేసుకోపో అని పెట్టి ఫోన్ పెట్టేస్తున్నావు అనమాట. అయితే చందు కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఇలా ఆయన వచ్చాడు, నాకు చాలా పరువు పోయినట్టు అనిపించింది, ఆఫీస్లో అడిగాడు, మా నాన్నకు చెప్తా అన్నాడు, నాకేం చేయాలో అర్థం కావడం, మీ అమ్మ వాళ్ళకి ఫోన్ చెయ్యి డబ్బులు తీసుకురమ్మని చెప్పు అని అయితే అనడంతో ఈ శ్రీవల్లికి కాలు చెయ్యి పనిచేయదనమాట. ఏంది ఇలా చెప్తున్నాడు ఈయన, ఇప్పుడు పది లక్షల అప్పు గురించి నేనేలా చెప్పాను అని. అయితే అసలు నర్మదా ప్రేమలు ఈ శ్రీవల్లి ఆడుతున్న నాటకం మొత్తం మనం బయట పెడదాము, అసలు విషయం ఏంటో తెలుసుకుందామని మారువేషంలో ఇద్దరు అయితే ఆ ఇంటి దగ్గరికి వెళ్ళడం జరుగుతుంది. కానీ అది అద్దెకి ఇచ్చే ఇల్లని, అంటే షూటింగ్స్కి వాటికి ఇచ్చే ఇల్లని అక్కడికి వెళ్తే కానీ వీళ్ళకి అర్థం కాదనమాట. కానీ రామరాజుకి అసలు విషయం తెలిసిన తర్వాత చాలా కోపంగా ఇంటికైతే వస్తాడు. ముగ్గురు కొడుకుల్లో చందు అంటే ఆయనకి విపరీతమైన ప్రాణం. అటువంటి చందు తనకి చెప్పకుండా పది లక్షలు అప్పు చేశాడు అంటే ఆ మాటని తీసుకోలేకపోతాడు చందుని అడగడానికి. కానీ మనసులో ఎక్కడో నమ్మకం, ఇద్దరు కొడుకులైనా తప్పు చేస్తారేమో కానీ నా పెద్ద బిడ్డ అలా చేయడు, నాకు చెప్పకుండా ఒక్క మాట కూడా జవదాటని బిడ్డ అలా చేస్తాడని నమ్మడు అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. కానీ చందుని పిలిచి నీతో విషయం మాట్లాడాలి చందు అని చెప్పగానే చందు గజగజ వణికిపోతూ ఉంటాడు. ఏంటి నాన్న చెప్పండి అంటే, నువ్వు పది లక్షలు అప్పు చేసావా ఆ సేటు దగ్గర అని చెప్పగానే గుండె ఆగిపోయినంత పని అవుతుంది చందుకి. ఏం చెప్పాలో అర్థం కాదు. మౌనంగా ఉండడంతో మౌనమే అర్ధాంగీకారం అని నిజాన్ని తెలుసుకొని ఒక్కసారిగా గుండె పట్టుకొని ఆడే కుప్పకూలిపోతాడనమాట. ఎంతో నమ్మకం పెట్టుకున్నాను పెద్ద కొడుకు మీద, కానీ పెద్ద కొడుకు ఇలాంటి పని చేస్తాడని అసలు అనుకోలేదు అని ఒక్కసారిగా ఆయనకి హార్ట్ అటాక్ వచ్చినంత పని అవుతుందన్నమాట. నర్మదా ప్రేమలు శ్రీవల్లి కుటుంబం గురించి ఆరా తీయడము, మరోవైపు చందు ఇలా చేశాడని రామరాజుకు తెలియడము, రామరాజుకు తెలిసిన తర్వాత చందు శ్రీవల్లి మీద చెప్పడము, శ్రీవల్లికే పది లక్షలు ఇచ్చాను పెళ్లి ఖర్చులు కన్నట్టు చందు చెప్తే సైమల్టేనియస్గా అన్నీ ఇవి జరిగిపోయి ఆ తర్వాత రామరాజు విషయాలు తెలిసిన తర్వాత కోడల విషయంలో ఏ నిర్ణయం తీసుకుంటాడు? ఇప్పటి వరకు నేను ఇంటి పెద్ద కోడల్ని, నాకు బాధ్యతలు ఉన్నాయి అని చెప్పిన శ్రీవల్లి ఇప్పుడు ఏం మొహం పెట్టుకొని ఆ పది లక్షల గురించి ఏం అబద్ధం చెప్తుందో, ఏం చేస్తుంది అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చెప్తాను.